Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine zero five episode part number two తెలుగులో తెలుసుకుందాము. ప్రోగ్రాంలో కేశవ్ పూలు కొనుగోలు చేస్తూ ఉండగా వెనక వైపుగా చందోడ్కర్ గారు, ఇంతటితో ఈ పని పూర్తయిపోయింది, ఇక్కడ నుంచి నేను షిరిడి బయలుదేరుతాను, మీరు మిగతా పని చూసుకొని తిరిగి వెళ్ళండి అని మాట్లాడుతూ ఉండగా కేశవ్ గ్రహించి చందోడ్కర్జీ నమస్కారం అని అలా ఆప్యాయతగా పలకరిస్తారు. అయినా మీరేమిటి ఇక్కడ ఉన్నారు అని అడగ్గా వెంటనే అతను, నేను ఇక్కడ ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను, దాదాపు అది పూర్తయిపోయింది కేశవ్, ఇక సాయిని కలుద్దామని షిరిడి బయలుదేరి రాబోతున్నాను, ఇంతలో నీవు కనిపించావు, ఇదిగో ఇతను నా తోటి పనిచేసే వ్యక్తి, చూడండి నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను అని అతన్ని అక్కడి నుంచి పంపించేస్తారు. తర్వాత నీవేమిటి ఇక్కడ ఉన్నావు, ఈరోజు గురు పౌర్ణమి కదా, నీవు ఖచ్చితంగా షిరిడీలో సాయి దగ్గర ఉండాల్సింది, అటువంటిది ఇక్కడ ఉండడానికి కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే కేశవ్, దాదాపు ఉదయాన్నే అన్ని పనులు పూర్తి చేసేశాను, అమ్మ నన్ను దత్తాత్రేయుడిని దర్శనం చేసుకొని రమ్మని చెప్పడంతో నేను కోపర్గ్రామ్ వచ్చాను, ఈలోగా మీరు కనిపించారు, ఇప్పుడే నేను మందిరం వద్దకి వెళ్ళబోతున్నాను, మీరు కూడా నాతో పాటు వచ్చారంటే అక్కడ మందిరంలో దర్శనం చేసుకుని తర్వాత ఇద్దరం కలిసి షిరిడి వెళ్ళి సాయిని కలవచ్చు అనగా వెంటనే అతను, చూడు నీవు వెళ్ళేసిరా, నేను నేరుగా షిరిడి బయలుదేరుతాను అని అంటారు. వెంటనే అలా కేశవ్, అది కాదు, అయినా మీరెందుకు రానంటున్నారు అని అడుగుతారు. చందోడ్కర్ గారు అలా మనసులో ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే కేశవ్, ఇదేమిటి ఇతను రాను అనడానికి గల కారణం ఏమై ఉంటుంది, ఎప్పుడు ఏది కాదు అని అనరు, అటువంటిది ఈ రోజున కాదు అని అంటున్నారు అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు నారాయణ వాళ్ళు ద్వారకామాయి వద్దకు చేరుకుని ఎవరూ చూడకుండా జాగ్రత్తగా ఒక గోడ వెనకాల నక్కి ఉండి, చూడు నన్ను ఎవరైనా గుర్తుపట్టే ప్రమాదం ఉంది, రాత్రి నేను ద్వారకామాయిలోనికి వెళ్ళాను కాబట్టి నిన్ను ఎవరూ గుర్తుపట్టరు, నీవు మాత్రం చాలా జాగ్రత్తగా అనుమానం రాకుండా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయాలి, అంతకంటే ముందు ఏం జరుగుతుందో ఒకసారి క్షుణ్ణంగా నీవు తెలుసుకోవాల్సి ఉంటుంది అని అలా వాళ్ళు లోపలికి చూస్తూ ఏం జరుగుతుందా అని తిలకిస్తూ ఉండిపోతారు. గురి పౌర్ణమి కాబట్టి ఆ రోజు చాలామంది అలా ద్వారకామాయిలోనికి వచ్చి సాయి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అలా దర్శనానికి వచ్చిన చంపాకి సాయి నాణాలు ఇవ్వగా ఆమె చాలా సంతోషంగా బయట ఉన్న అలా రిహానా దగ్గరికి చేరుకొని, చూడు రిహానా, సాయి ఈరోజు నాకు నాణాలు ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని తనకి లభించిన నాణాలని చూపిస్తుంది. ఇంతలో రాగిణి కూడా నాకు ఈరోజు సాయి నాణాలు ఇచ్చారు, అలాగే వీటిని పూజా మందిరంలో పెట్టుకొని రోజు వాటిని అర్చించమని చెప్పారు అని అలా వాళ్ళందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు నారాయణ్ విని, సాయి అందరికీ ఈ రోజున డబ్బు పంచి పెడుతున్నారు, కేవలం ఒకరికి కాదు, వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా ఇస్తూ ఉన్నారంటే ప్రతిరోజు ఎంతమందికి ఎన్ని డబ్బులు ఇస్తున్నారో అలాగే అతని దగ్గర ఇంకా ఎంత డబ్బు దాగి ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా భక్తుల్లోని ఒకరిలాగా నీవు కూడా ఎటువంటి అనుమానం రాకుండా లోపలికి వెళ్ళు గౌతమ్. ఆ తర్వాత ద్వారకామాయిలో ఏమేం జరుగుతుంది అని నీవు అంతా ఒకసారి పరీక్షించే ప్రయత్నం చేయి. నీవు వెళ్తే ఎవరికి ఎటువంటి అనుమానం రాదు అని అలా మరో వ్యక్తిని పంపిస్తాడు. ఇంతలో అతను చాలా కాన్ఫిడెంట్గా లోపలికి అందరితో పాటు వరుస క్రమంలో నడుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో సాయి తన జోబీలో నుంచి ఎవరెవరికి ఏమిస్తున్నాడా అని అలా ముందు ముందుకి తొంగి చూసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రేపు చందోడ్కర్ గారు, కేశవ్ నేను నిన్ను షిరిడీలో కలుస్తాను అని అక్కడి నుంచి బయలుదేరిపోతారు. వెంటనే కేశవ్, చందోడ్కర్జీ మీరు నాతో పాటు మందిరం వద్దకు రాను అనడానికి గల కారణం ఏమిటి, ఏదైనా సమస్య ఉందా అని అడుగుతారు. వెంటనే చందోడ్కర్ గారు, చూడు కేశవ్, నీ దగ్గర దాచిపెట్టేదేముంది, నేను ఇంతకుముందు ఇక్కడికి ఒకసారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. ఆ సమయంలో స్వామివారికి నేను మాట ఇచ్చాను. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను మూడు వందల రూపాయల్ని నేను దానంగా ఇస్తానని చెప్పి మాట ఇచ్చాను. ఆ మాటని నిలబెట్టుకోవాలంటే ఆ డబ్బుని ఇప్పుడు నేను సమర్పించాల్సి ఉంటుంది కదా. నా దగ్గర ప్రస్తుతం ఆ డబ్బు లేదు. ఆ డబ్బు తీసుకురాకుండా నేను అక్కడికి వచ్చాను అంటే నేను మాటని నిలబెట్టుకోలేకపోయినట్టు, నా వాగ్దానం నేను నిలుపుకోలేకపోయినట్టు. అందుకనే నేను రాను అంటున్నాను. కాబట్టి నేను ఎలాగో నిన్ను షిరిడీలో కలుస్తాను కదా, నేను వెళ్ళి సాయితో మాట్లాడుతూ ఉంటాను, నీవు పని ముగించుకొని తర్వాత రా, నాకు కూడా ఒక ముఖ్యమైన పని ఉంది సాయికి చెప్పాల్సింది అనగా వెంటనే అలా ఏమిటది అని అడుగుతారు. ఇంతలో అతను ఎవరూ వినకూడదు, ఇది రహస్యం అంటూ అలా పక్కకు తీసుకొని వెళ్ళి కేవలం కేశవ్కి మాత్రమే వినిపించేలాగా అలా చెప్తారు. తర్వాత నీవు వీలైనంత త్వరగా పని పూర్తి చేసుకొనిరా అనగా ఇంతలో కేశవ్ అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నారు అని అలా అడుగుతారు. వెంటనే అతను, చూడు నీవు వీలైనంత త్వరగా ఇక్కడ పని పూర్తి చేసుకొనిరా, ఇక్కడ ఆలస్యమైతే నేను సాయిని కలవడం కుదరదు అని అలా హరిబరిగా అక్కడి నుంచి బయలుదేరుతారు. రేపు ద్వారకామాయిలో సాయి తనని దర్శించడానికి వచ్చే వారిలో కొంతమందికి డబ్బు ఇస్తారు, మరికొంతమందికి ఇవ్వరు. ఇంతలో భీమాకి సాయి ఇవ్వకపోవడంతో మనసులో ఇదేమిటబ్బా, సాయి కేవలం కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు అని అలా మనసులో అభిప్రాయపడి మౌనంగా పక్కకు వెళ్తాడు. ఇంతలో గౌతమ్ అలా సాయి డబ్బు ఎక్కడి నుంచి తీసి ఇస్తున్నారనేది గ్రహించాలని అలా ముందుకి తొంగి చూస్తూ ఉంటారు. అతనికి ఏమీ అర్థం కాదు. వెంటనే మనసులో, నాకు ఈ చుట్టుపక్కల ఎక్కడా ఎక్కువ మొత్తంలో డబ్బు కనిపించడం లేదు, కానీ ఇతను అందరికీ డబ్బు ఇస్తున్నాడు, అదెలా సంభవం అని ఆలోచిస్తూ ముందుకు నడవడం మర్చిపోతాడు. వెంటనే వెనకవారు, చూడండి మీకు సమయమైంది, మీరు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది, వెళ్ళండి అనగా వెంటనే వెళ్ళి సాయికి నమస్కరిస్తారు. సాయి, ద్వారకామాయికి స్వాగతం సుస్వాగతం, మీరు మొట్టమొదటిసారి ఇక్కడికి వస్తున్నారు కదా, మీ పేరేమిటి అని అడుగుతారు. వెంటనే అతను, నా పేరు గౌతమ్, నేను మీ గురించి చాలా విన్నాను గొప్పగా, నేను మొదటిసారి ఇలా షిరిడీ వచ్చాను మిమ్మల్ని దర్శించుకోవడానికి అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి తర్వాత తన జోబీలో నుంచి కొన్ని నాణాలను తీసి అతనికి ఇస్తారు. వెంటనే అతను ఆశ్చర్యపోతూ అన్ని నాణాల అనుకుంటూ సంతోషంగా అక్కడి నుంచి చాలా చాలా ధన్యవాదాలు అని అంటారు. ఇంతలో సాయి, చూడండి ఈరోజు గురు పౌర్ణమి, మీరు మారుతి మందిరం వద్దకి సాయంత్రం రండి, అక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, తప్పకుండా ఆ కార్యక్రమానికి మీరు విచ్చేయండి అనగా అలాగే అని సంతోషంగా ఆ నాణాలను తీసుకొని అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. తర్వాత హరిబరిగా నారాయణ్ నారాయణ్ ఎలా చూడు అనగా వెంటనే అతను, ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని అడుగుతారు. ఒకసారి ఇలా చూడు, నాకు ఎన్ని నాణాలు సాయి ఇచ్చారో అని తనకి ఇచ్చిన నాణాలన్నింటినీ చూపించగా వెంటనే అతను ఆ డబ్బులన్నింటినీ లెక్కపెట్టి ఏమిటి పదహారు అనాలా అని ఆశ్చర్యపోతాడు. వెంటనే అతను, చూడు కేవలం ఇవి సాయి తన జోబీలోంచి తీసి ఇచ్చారు, నాలాంటి వాళ్ళకి చాలా మందికి ఇచ్చారు అని అడుగుతారు. వెంటనే నారాయణ్, ఇంకా నీవు ద్వారకామాయిలో ఏమైనా గ్రహించావా, ఆ లోపల ఇంకా ఏమేమి ఉన్నాయి, ఏదైనా ప్రత్యేకతలు ఉన్నాయా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో తాత్యా అక్కడ వారందరికీ ప్రసాదం పంచిపెడుతూ వీళ్ళని దూరంగా నుంచొని మాట్లాడడాన్ని గ్రహిస్తారు. వెంటనే అతనికి ఎక్కడో చూసినట్టుగా ఉంది అని అలా ఆలోచించడం మొదలు పెడతాడు. ముందు రోజు రాత్రి వచ్చింది ఇతనే కదా అని అలా ఒక్కసారిగా గుర్తు వస్తుంది. వెంటనే అలా కంగారు పడిపోతూ, హా ఖచ్చితంగా ఇతనే, ఇతను ఈరోజు ఇలా వచ్చాడు అంటే మరలా ఏదో కారణంతోనే అయి ఉంటుంది, అందరూ వినండి, ఉద్ధవ్ కేశవ్ అందరు రండి అని అలా పెద్దగా అరుస్తాడు. వెంటనే వాళ్ళంతా అక్కడికి చేరుకొని ఏమైంది ఏమైంది తాత్యా అని అంటారు. వెంటనే తాత్యా కంగారు పడుతూ, నిన్న రాత్రి ద్వారకామాయిలోనికి ప్రవేశించిన వారు మరలా వచ్చారు, అదిగోండి వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళని వెంటనే పట్టుకోండి అని పెద్దగా అరవడంతో వాళ్ళంతా అలా పరిగెట్టబోతారు.
ఇంతలో ఈ మాటలు విన్న నారాయణ్, గౌతమ్ ఒక్కసారిగా అక్కడి నుంచి పరిగెత్తి వెళ్ళిపోబోతారు. ఇంతలో వెనక వైపు నుంచి సాయి వాళ్ళని పట్టుకోవడానికి వెళ్ళనివ్వకుండా ఆగండి అని ఆదేశిస్తారు. వాళ్ళంతా ఆగిపోతారు. ఇంతలో సాయి ఏ ఒక్కరూ ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టడానికి వీల్లేదు అని అంటారు. వెంటనే తాత్యా, సాయి నిన్న రాత్రి ద్వారకామాయిలోనికి ప్రవేశించడానికి వచ్చిన వారు మరలా వచ్చారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదో చెడు ఆలోచన ఉంటేనే కదా వచ్చేది. మనం వాళ్ళని పట్టుకొని నిలదీయాల్సి ఉంటుంది. మీరు ఇలా ప్రతిసారి వాళ్ళని వెంబడించనీయకుండా వాళ్ళని వదిలేస్తే మనకి ఏదో ఒక రోజు ప్రమాదం పట్టుకుంటుంది అని వెంటనే సాయి, ఈరోజు గురు పౌర్ణమి, మీరు గురువు చెప్పిన మాటని వినరా? గురువు మాటలకి విలువ లేదా అని అడుగుతారు. వాళ్ళంతా మౌనంగా ఉండిపోతారు. వెంటనే బాయిజమ్మ, సాయి అసలు మీరు ఇలా ఎవరిని వెళ్ళనీయకుండా ఆపడానికి గల కారణం ఏమిటి? వీళ్ళు వెళ్తేనే కదా వారిని పట్టుకునేది, అలాగే వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేయగలిగేది. మీరు ఇలా వెళ్ళనివ్వకపోతే వాళ్ళు అసలు ఎవరు, దేనికోసం వచ్చారు, ఏమి ఆశించి వచ్చారు అనే విషయాలు మనకి తెలియవు. మనం ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలన్నా కూడా మనకి విషయాలు తెలిసి ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, భగవంతుడు ప్రతి ఒక్కరిని గ్రహిస్తూ ఉంటారు. అందరూ ఏం చేస్తున్నారు అనేది చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏ ఉద్దేశంతో అయినా ఇక్కడికి వచ్చి ఉండొచ్చు. మనం మాత్రం వారిని ఏమీ చేయకూడదు. శ్రద్ధ సబూరితో వేచి చూడండి అని సాయి చెబుతారు. సాయి మాటలకి అర్థం కాక వాళ్ళంతా ఎందుకు సాయి ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు సాయి వాళ్ళని వెంబడించనీయకపోవడానికి గల కారణం ఏమిటి అని అలా అందరూ ఆలోచిస్తూ మౌనంగా బాధపడిపోతూ ఉండిపోతారు. మరోవైపు కులకర్ణి సర్కార్, నీకు అసలు ఎంత ధైర్యం, నేను చెప్పిన తర్వాత కూడా నా మాటలు లెక్క చేయకుండా నీవు ఆ బైరాగిని కలుస్తావా? నేను నీకు ఈరోజు గుణపాఠం నేర్పించి తీరుతాను, ఊరుకునే ప్రసక్తే లేదు. అయినా అసలు నీవు ఎంత ధైర్యం ఉంటే ఆ బైరాగిని నా మాటలు లెక్క చేయకుండా కలుస్తావు అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. వెంటనే ఆమె, నేను కలవలేదండి, నేను మార్గం మధ్యలో నడుచుకొని వస్తూ ఉండగా సాయియే ఎదురు వచ్చి నన్ను భిక్ష అడిగారు, దానితో నేను కాదనలేకపోయాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నాకు ఇన్ని సంవత్సరాలుగా అతను శత్రువు అనే విషయం నీకు తెలుసు, అయినప్పటికీ కూడాను నీవు నా మాటలు లెక్క చేయకుండా అతనికి భిక్షమివ్వడము అలాగే అతనితో మాట్లాడే ప్రయత్నం చేయడము చేశావు అంటే ఈ ఇంటికే అవమానం. ఇక గుర్తుపెట్టుకో, నేను చెప్పిన మాటని కాదని నీవు ఏదైనా చేస్తే ఖచ్చితంగా తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అయినా నీకు అసలు కొంచెం కూడా జ్ఞానం లేకుండా పోతుంది అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు.
వెంటనే రుక్మిణి, ఏమండి, మీకు మాట తెచ్చే పని నేను ఎట్టి పరిస్థితిలోనూ చేయను. కానీ సాయి నాకు ఎదురుగా రావడం వల్లనే నేను మాట్లాడాల్సిన పరిస్థితి నెలకొనింది. సాయియే స్వయంగా నన్ను మాట్లాడించారు. నేను ఏ విధంగానూ అతన్ని కలవాలని వెళ్ళనే లేదు. అయినా మార్గం మధ్యలో ఎదురుపడినప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతానో చెప్పండి. నేను సాయికి అలా సమర్పించాను. ఇంతలో సాయి నాకు ఒక నాణం ఇచ్చారు. దాన్ని పూజా గదిలో ఉంచుకొని పూజ చేయమన్నారు. అంతే, నేను అసలు ఏమీ మాట్లాడింది లేదు అంటూ తనకి ఇచ్చిన నాణాన్ని చూపించగా వెంటనే కులకర్ణి సర్కార్ ఆ నాణాన్ని తీసుకొని, ఏమిటి ఈ బైరాగి డబ్బు ఇవ్వడమా? అసలు ఇతను డబ్బునే స్వీకరించడు. అటువంటిది ఇప్పుడు ఈ డబ్బుని ఎలా ఇవ్వగలుగుతున్నాడు? అసలు ఈ విషయాన్ని వెంటనే నేను కనుక్కునే ప్రయత్నం చేయాలి. చూడు, మరోసారి నీవు అతన్ని కలవడానికి వీల్లేదు. కాదని కలిస్తే నీవు ఇప్పట్లా కాదు, తీవ్ర పరిణామాల్ని ఎదుర్కోవాల్సిన గడ్డు పరిస్థితి నెలకొంటుంది అని కోపంతో రగిలిపోతూ, వీలైనంత త్వరగా అసలు ఈ షిరిడి గ్రామంలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని నేను తెలుసుకోవాలి అని సంతాపంతాన్ని పిలిచి, మూర్ఖులారా, అసలు ఆ బైరాగి ఈ రోజున డబ్బు పంచిపెట్టడం, అలాగే మిఠాయిలు పంచిపెట్టడం అన్ని పనులు చేస్తున్నాడు. కానీ మీరు ఈ విషయాన్ని నా దాకా చేరనీయకుండా ఏం చేస్తున్నారు? రోజంతా ఖాళీగా తిరుగుతున్నారు. అసలు ఒక్క పని కూడా సక్రమంగా చేసి చావరు. మీకు ఏదైనా పని అప్పగిస్తే అదైనా చేసి చేస్తున్నారా లేదా అని కోపంతో ఊగిపోగా వెంటనే సంతాజీ, సర్కార్ మీరే కదా మేము ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తే వాళ్ళు ఎవరు, ఏమిటి, అలాగే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే పూర్తి విషయాల్ని సమాచారం రూపంలో తెలియపరచమన్నారు. అందుకే వారి గురించి కనుక్కునే ప్రయత్నంలో నిమగ్నమయ్యాము. అందుకే మేము ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయాను. సాయి ఇలా డబ్బు పంచిపెడుతున్నాడనే విషయం మాకు కూడా తెలియదు. అసలు వాళ్ళు ఎవరో తెలుసా మీకు అంటూ కేవలం కులకర్ణి సర్కార్ గారికి మాత్రమే వినిపించేలాగా అలా వివరిస్తూ ఉండిపోతారు. వెంటనే మా మీద జాలి చూపండి, మీరు ఇచ్చిన పని మీదనే నేను ధ్యాస ఉంచాను అని వాళ్ళు బతిమలాడుతూ అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, హా, ఎలాగో మొత్తం శక్తులు మన చేతుల్లోనికి రాబోతున్నాయి. మనం జాగ్రత్తగా దీన్ని సద్వినియోగపరచుకోవాలి. సమయాన్ని మనం మలుచుకొని పరిస్థితులన్నింటినీ ఉపయోగించుకొని జాగ్రత్తగా మనం ఇతనికి ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఏమిటి అనే సమాచారాన్ని మొదట సేకరించే ప్రయత్నం చేయండి. మిగతా పనులను నేను చూసుకుంటాను. హరి ఓం అనగా వెంటనే వాళ్ళు అలాగే సర్కార్ అని అంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.